Ram Charan Shankar combination movie Game Changer పై మొదటి నుంచి అంచనాలున్నా రిలీజ్ కి వారం ముందు ఈ ఎక్స్పెక్టేషన్స్ డబుల్ అయ్యాయి. అన్ప్రెడిక్టబుల్ గా వచ్చి గేమ్ చేంజర్ కి ఎవ్వరూ ఊహించని హైప్ తెచ్చిందేంటో చూసేద్దామా?
ట్రైలర్ చూసిన వెంటనే దిల్ రాజు ఓ ఈవెంట్లో చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. తెలుగు రాష్ట్రాలలో జరుగుతున్న విషయాలు గేమ్ చేంజర్లో ఉన్నాయని, వాటిని శంకర్ 4 ఏళ్ల క్రితమే రాసుకున్నారన్నారు దిల్ రాజు. ట్రైలర్లో కడుపు నిండా 100 ముద్దలు తినే ఏనుగు ఒక్క ముద్ద వదిలిపెడితే వచ్చిన నష్టమేమీ లేదు, అది 1,00,000 చీమలకు ఆహారమవుతుందన్న డైలాగ్ ఈ మధ్యకాలంలో బియ్యం దోపిడీ సంఘటనలను గుర్తు చేస్తోంది. గేమ్ చేంజర్ టీజర్, పాటలు ఒకెత్తైతే ట్రైలర్ మరో ఎత్తుగా నిలిచి ఊహించని హైప్ ని తీసుకొచ్చింది. ట్రైలర్ చూసిన రాజమౌళి ప్రెడిక్ట్ చేసేసి ఏ ఏ సీన్స్ లో జనాలు అల్లరి చేస్తారు, క్లాప్స్ కొడతాడో చెప్పేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజమౌళి ట్రైలర్ ను రిలీజ్ చేశారు.
హెలికాప్టర్లోంచి ఒక లుంగి కట్టుకొని కత్తి పట్టుకొని బయటికి దిగుతుంటే జనాలు ఎలా విజిల్స్, ఎలా క్లాప్స్ కొడతారో, థియేటర్లో ఎలా మోగబోతుందో I can imagine. At the same time ఆ ఫోన్ పట్టుకొని ఫోన్లో ఒక చిన్న పిల్లోళ్ళలాగా ఏడుస్తూ మాట్లాడే ఆ ఒక్క షాట్కి మొత్తం అందరు ఆ కళ్ళల్లో తడి పెట్టేసగలడు. అంటే అంత హృదయమైన సీన్స్ చేయగలడు, ఇంత మాస్ ఎలివేషన్ సీన్స్ చేయగలడు. అఫ్ కోర్స్ ఇంకా డాన్స్లో ఏంటంటే చెప్పక్కర్లేదు.
ఏ ఈవెంట్కు వెళ్లినా 2-3 నిమిషాలతో స్పీచ్ను ముగించేసే జక్కన్న లెంగ్తీ స్పీచ్ ఇచ్చారు. శంకర్ ఇచ్చిన ఇన్స్పిరేషన్తో, కాన్ఫిడెన్స్తో పెద్ద సినిమాలు తీశామన్నారు. పెద్ద కలను తెరపై ఆవిష్కరించేందుకు భయపడాల్సిన అవసరం లేదని, విజయం సాధించొచ్చన్న నమ్మకాన్ని శంకర్ క్రియేట్ చేశారన్నారు. శంకర్ చిత్రాల్లో ఒకే ఒక్కడు తన ఫేవరెట్ మూవీ అన్నారు రాజమౌళి.
మనకున్న పెద్ద పెద్ద కళల్ని సినిమా మీద, స్క్రీన్ మీద ఆవిష్కరించడానికి మనం భయపడక్కర్లేదు. అలా తీస్తే జనాలు వస్తారు, చూస్తారు, పెట్టిన డబ్బుకి రిటర్న్స్ వస్తాయి అని అందరికీ కాన్ఫిడెన్స్ ఇచ్చిన డైరెక్టర్ శంకర్ గారు. 90స్లోను 2000స్లోను శంకర్ గారి సినిమాలు ఏదైతే చూసామో, ఎస్పెషల్లీ ఒకే ఒక్కడు my favourite favourite film. ఆ ఫేవరెట్ ఫిల్మ్లో the favourite shot of when ఒక కాళ్ళు లేని అబ్బాయి అర్జున్ గారి దగ్గరికి వచ్చి ఈ దేశం నాలాగే అవిటిదైపోయింది అన్న నాయకుడు అయి నడిపించు అంటారు. I remember that shot like anything. గుర్తెచ్చినప్పుడు అలా కళ్ళలో నీరు తిరుగుతాయి, అంత అద్భుతమైన షాట్.
శంకర్ ఎన్నో హిట్స్ తీసినా ఇంతవరకు తెలుగులో డైరెక్ట్ చేయలేదు. గేమ్ చేంజర్ తో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన శంకర్ ఒక్కడు, పోకిరి సినిమాలను గుర్తు చేసుకుంటూ వీటిలా సినిమా తీయాలన్న కోరిక గేమ్ చేంజర్ తో తీరిందన్నారు శంకర్. తన నుంచి ఆడియన్స్ ఏమేం కోరుకుంటున్నారో అవన్నీ ఉంటాయన్నారు.
పోకిరి అలాంటి పిక్చర్స్ అంటే నాకు చాలా ఇష్టం. మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఒకరోజు నేను కూడా అలాగా ఒక పిక్చర్ చేయాలని ఆలోచించి ఉన్నాను.
అలాంటి పిక్చరే ఇది. దీంట్లో నా దగ్గర ఏమేమి ఎదురు చూస్తారో అన్ని ఎలిమెంట్స్, క్రియేటివ్ థింగ్స్ అదన్నీ యాడ్ చేసి ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ పిక్చరు. గవర్నమెంట్ ఆఫీసర్కి ఒక పాలిటీషియన్ మధ్యలో జరిగేది వార్, అది ఈ picture.
Game changer teaser trailers లో అన్ప్రెడిక్టబుల్ డైలాగ్ పాపులర్ అయింది. ఏ విషయంలో శంకర్ను ఊహించడం కష్టమని రామ్ చరణ్ ని అడిగితే ఏదో ఊహించుకుని వెళితే అంతకు మించి తీస్తారని ఆయన్ని అంచనా వేయలేమని అన్నారు చెర్రీ.
ప్రస్తుతానికి సాంగ్స్ అంటారా, మీరు ఎంత ప్రిడిక్ట్ చేసినా it is going to be into 10x, మీ ఇమాజినేషన్స్కి బియాండ్ ఉంటాయి. అది నేను ఈ సాంగ్ మాకు ఇది సాంగ్ ఉంటుంది రామ్ అని పంపించినప్పుడు ఏదో ఊహించుకుంటూ ఆయన ఫ్యాన్గా ఆయన సాంగ్స్ చూసి చిన్నప్పటి నుంచి అవన్నిటికీ కంప్లీట్ ఆపోజిట్ అండ్ ఇంకో పెద్ద స్థాయిలో ఆయన చేస్తారు.
గేమ్ చేంజర్ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో SSMB 29 ప్రస్తావన వచ్చింది. రాజమౌళి, మహేష్ బాబు సినిమా ఎప్పుడొస్తుందని రామ్ చరణ్ ను అడిగితే ఏడాదిన్నరతో వస్తుందని చెప్పాడు. ఈ లెక్కన SSMB 29 2026 సమ్మర్కొచ్చే ఛాన్స్ ఉందన్నమాట.
నాకు గట్టి నమ్మకం, వేరే కోవిడ్ గివిడ్ ఏం లేకపోతే మీరేమీ వరి అవ్వట్లేదు, 1.5 ఇయర్లో వచ్చేస్తుంది.
సూపర్.
1.5 ఇయర్లో.
కానీ we know what goes.
కాదు, అంత హాస్పిటల్.
బాగా ట్రైనింగ్ ఇచ్చాను.
<laughs>